మనం మనం మన మీడి మన దీంట్లో పెట్టుకున్నాం. దగ్గరికి రా.
ఇప్పుడు మాట్లాడమంటారా సార్?
ఆ, ఆ.
అమ్మా సోదరి సోదరులారా, సిపిఎం పార్టీ ఏడో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం కానీ, రాష్ట్రంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కానీ, ఈ రెండు ప్రభుత్వాలు కూడా, మోడీ ప్రభుత్వం ఏమో ప్రజలకి అన్యాయం చేస్తుంది. మోడీ ప్రభుత్వం ప్రజలకి ఎంత అన్యాయం చేసినా ఇక్కడున్న మన ముఖ్యమంత్రి ఏమి మాట్లాడతారు, మోడీని ప్రశ్నించాల. మోడీ కరోనా వచ్చి అందరికీ కార్మికులకి ఉపాధి పోయి, ఉద్యోగాలు పోయి, ఆర్థికంగా ఇబ్బందులు పడినప్పుడు మోడీ కనీసం ప్రజల్ని ఆదుకు ఆదుకునేదానికి సిద్ధపడలే. సిద్ధపడకపోగా ఈ కరోనా జబ్బు అనేది విపరీతంగా దేశంలో పెరిగిపోయింది. దేశం మొత్తం ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉంది. ఈ సంవత్సరం అంతా లేదా వచ్చే సంవత్సరం కూడా ఆర్థికంగా దేశం చితికిపోయే పరిస్థితులు ఉన్నాయి. దీని అర్థం ఏమంటే రాబోయే రోజుల్లో కార్మికులకి, ప్రజలకి మరింత ఇబ్బందులు రాబోయే రోజుల్లో ఉంటాయనేది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. మన సిపిఎం పార్టీ ఏమంటే మన కార్మికులకి ఉన్నటువంటి హక్కులను కూడా మోడీ ప్రభుత్వం ఎత్తేస్తుంది, చట్టాల్లో మార్పులు చేసింది. మనకు వ్యతిరేకంగా ఈ సమ్మె చేయటానికి కొన్ని అడ్డంకులు పెట్టింది మోడీ ప్రభుత్వం. అలాగే మన ఉద్యోగం ప్రతి సంవత్సరం ఉంటుందా ఉండదా అనేటువంటిది ఒక అనుమానంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉద్యోగాల్లో కూడా పర్మనెంట్ ఉద్యోగాలు కాకుండా టెంపరీ ఉద్యోగాలు, ఒక ఆరు నెలల పాటు ఉద్యోగం, సంవత్సరం పాటు ఉద్యోగం అనేటువంటి పద్ధతిని కూడా మోడీ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఎనిమిది గంటల పని విధానం అనే దానికి కూడా రాబోయే రోజుల్లో చాలా ఇబ్బంది ఏర్పడేట్టుగా కార్మిక చట్టాల్లో మార్పులు చేసింది. అలాగే రైతులకు కూడా మోడీ అన్యాయం చేశాడు. రైతులకి ప్రభుత్వం ప్రకటించినటువంటి కనీస మద్దతు ధర కూడా వచ్చేటువంటి అవకాశం రాబోయే రోజుల్లో ఉండదు. ఇంకోటి ఏమంటే పెద్ద పెద్ద కంపెనీలు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు వచ్చి రైతుల చేలల్లో వాళ్ళు వ్యవసాయం చేసుకునేటువంటి పరిస్థితి వచ్చింది. రైతుల సొంత పొలాల్లో వాళ్లే కూలీలుగా మారిపోయేటువంటి పరిస్థితి వచ్చింది. అయితే ఈ జగన్మోహన్ రెడ్డి తాలూకా పార్టీ వాళ్ళు మరి ఎంపీలు ఉన్నారు పార్లమెంట్లో, వైసీపీ వాళ్ళు అలాగే తెలుగుదేశం వాళ్ళు, వీళ్ళందరూ మోడీ మనకు వ్యతిరేకంగా ఏ పనులు అయితే చేస్తున్నాడో ఆ పనులన్నిటికీ మద్దతు తెలిపారు. వాళ్ళు ఓట్లేశారు, మోడీకి అనుకూలంగా ఓట్లేశారు. మోడీ మనకు అన్యాయం చేశాడు.
తిరుమలవాస శ్రీ వెంకటేశ హరిహర.
రాష్ట్రాన్ని విడగొట్టిండు, విడగొట్టిన తర్వాత.